ఎందుకు చెప్తున్నారమ్మా మిమ్మల్ని? ఎమ్మెల్యే అని తిట్టాను మీరు. ఎమ్మెల్యే అని ఎందుకు
ఎందుకు గుచ్చుకోవద్దు సార్? ఎందుకు గుచ్చుకోవద్దు? ఎందుకు గుచ్చుకోవద్దు?
ఎందుకు
ఎందుకు గుచ్చుకోవద్దు మీరు?
ప్రజలు ప్రజలు ఏ అమ్మా అమ్మా అమ్మ మీ అమ్మ ఇటు అమ్మా. ఎవరు చెప్పిండు మీకు రేషన్ కార్డులు ఇస్తాను ఈరోజు? ఎవరు చెప్పారమ్మా?
ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ అమ్మా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నాడు. ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం అమ్మా?
వాడేమో ఇస్తాడన్న ఇచ్చేది వాళ్ళ
వాడు ఎవరు ఇస్తాడు? ఇస్తున్నాడా అమ్మా?
రేషన్ ఈ రోజు కాదు, ఇంటింటికి వస్తారు.
పెడితే మా సీఎం గారి ఫోటో వేసి, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారి ఫోటో వేసి ఆ చెక్ డిస్ట్రిబ్యూషన్ పెట్టమంటున్నా. నేను స్వాగతిస్తా. ఈ డివిజన్ లో నేనే స్వాగతం పలుకుతా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి చెక్ డిస్ట్రిబ్యూషన్ కావాలని మూడు నెలలు నాలుగు నెలలు డిలే చేసి ఇక్కడ ల్యాబ్స్ అయిన తర్వాత, చెక్స్ ల్యాబ్స్ అయిన తర్వాత మేము పోరాటం చేసి ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత ఈ రోజు వచ్చి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి దాన్ని స్వాగతిస్తాం.
Yadaiah ఈ యాదయ్య Sailu, ఎస్పీఆర్ఎస్ రాజీవ్ గాంధీ నగర్. రండి, పర్లేదు.
కానీ చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయకుండా, ఇప్పటికే అవి ఇవ్వకుండా, షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇవ్వకుండా వాళ్ళు రేషన్ కార్డులు ఇస్తాం, ఈ రోజు ఇక్కడే ఈ రోజే రేషన్ కార్డులు ఇస్తామని ప్రజలకు తప్పుదారి పట్టి తప్పుదారి పట్టించి ప్రజలను పిలిచి వాళ్ళను ప్రజలను తప్పుదారి ఏదైతే పట్టిస్తున్నారో దాన్ని మేము అడ్డుకుంటున్నాం.
బహీ నంబర్ బాలకృష్ణ, శ్రీరామ్ నగర్. आपका है. గౌసియా బేగం మొహమ్మద్ సలీం, బ్రహ్మశంకర్ నగర్.
ఇరవై ఆరో తారీఖు నుంచి ఏదైతే ఈ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముందే అనౌన్స్ చేయడం జరిగింది.
नहीं नहीं आप नहीं अम्मा, उन्होंने.
ఇరవై ఆరో తారీఖు నుండి రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి ఇరవై ఆరో తారీఖు వరకు వాళ్ళు ఏదైతే మన రెవెన్యూ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా సివిల్ సప్లై వాళ్ళు కావచ్చు, ఇప్పటికే సర్వే అవుతుంది కాబట్టి ఇరవై ఆరో తారీఖు నుండి చెక్స్ ఇరవై ఆరో తారీఖు నుండి ration కార్డులు ఇస్తారని మేము చెప్తున్నాం.
గౌసియా బేగం మొహమ్మద్ సలీం గారు. Next Sultana Begum Mohammed Safaraz,
కానీ ఈ ఎమ్మెల్యే గారు ఈ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళకి ఈరోజు ఈ ఈ యొక్క కార్యక్రమంలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటున్నాం.
H S Nagar. Next Mohammed Turab Ali,
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
Julfikar Ali, Karmik Nagar.
జై కాంగ్రెస్, జై
వినాయక్ నగర్.
లేదు లేదు, వారు పెట్టమనండి. నేను పెట్టాను.
Murali
నేనేమను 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 చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి.
ఇట్లా చేస్తే చేస్తాడు. రేపు మళ్ళీ నీ ప్రోగ్రామ్ కూడా మేము నాకు ఫోన్ చేయదు నువ్వు.
చెక్కులు ఇచ్చి మీరు చెక్కులు చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి.
నిన్న నిన్న నువ్వేమన్నావు?
చెక్కులు ఇచ్చి
Vinayak Nagar
నీ
వెళ్ళమనండి.
Telugu
ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారు రానిస్తానన్నావు.
చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి. కానీ చెక్కులు చెక్కులు నేను ఒక్కటే అడుగుతున్నా, సివిల్ సప్లై నుండి ఎవరన్నా వచ్చారా?
ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్కు నిన్న నేను వస్తా అని కూడా ఆపినా. నువ్వు లేదు లేదు రాలేదు. మరి
మరి రానప్పుడు ఎందుకు పెడతాడు వాళ్ళని?
అది ఆయన ఇష్టంగా పెట్టుకొని ఎమ్మెల్యే
ఆ విషయంలో తప్పుదో పట్టిస్తున్నారు, ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారు.
నిన్న నీ ప్రోగ్రాము నా మాట ఇట్లా ఇబ్బంది పెడితే బాగోదు.
ప్రజలను ప్రజలను నేను సహకరిస్తున్నా కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు, దాన్ని అడ్డుకుంటున్నాం మేము.
నేను నేను సహకరించట్లేదు, సహకరించట్లేదు. నువ్వు నా మాట
ప్రజలను తప్పుదోవ
Next Sriram Lakshmi
నువ్వు కిందికి
పట్టి
Sriram
వెళ్ళు, కింద పెట్టుకో నీ ప్రోగ్రామ్.
ప్రజలను తప్పుదోవ
నేను కింద
Sheikh Chand Sriram Nagar
పట్టించేది మేము అడ్డుకుంటున్నాం.
ఇంతసేపు ఇచ్చాను. నువ్వు ఇట్లా ఇబ్బంది పెడితే మళ్ళీ నీ ప్రోగ్రామ్ కూడా నాకు ఫోన్ చేస్తే మళ్ళీ
ప్రజలను
Sriram Nagar
ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నా, ప్రజలను తప్పుదోవ పట్టిస్తే మేము
ఆపలేను నేను. రేపు ఆయన ఇదే విధంగా చేస్తాడు నీ ప్రోగ్రామ్ని.
bye देख लो।
ఫ్యూచర్లో నీ ప్రోగ్రామ్ కూడా ఈ విధంగానే
ఖండిస్తాం, మేము ఒప్పుకోం, మేము ఒప్పుకోం.
Rajitha P
వస్తాడు ఆయన. వస్తే అప్పుడు
ఇప్పటి ఇప్పటి
wife of Raju
మళ్ళీ నాకు ఫోన్ చేస్తాడు. నా మాట
ఇప్పటి వరకు ఐదు వందలు ఇప్పుడు ఇప్పుడే ఒక ఒక్క నిమిషం, నేను నేను ఒక్క నిమిషం ఇప్పుడే మాట్లాడతా, MRO గారికి మాట్లాడతా.
Nagar P Harish wife of Raju Dayanand Nagar
ఇప్పుడే దాదాపుగా మూడు నెలల నుండి నాలుగు నెలల నుండి నాలుగు నెలల నుండి షాది ముబారక్ చెక్కుల సైన్లు పెట్టట్లేదు.
రాలేనా? ఓకే తరుణ్ ఓకే
ఇప్పటి వరకు సైన్ పెట్టట్లేదు.
ప్రవీణ్ పర్వీన్ సయ్యద్ ఖాజా మియా కార్మిక నగర్.
ఇప్పటికి వచ్చిన ఇప్పటికి వచ్చిన చెక్స్ ఇప్పటికి సైన్ పెట్టట్లేదు మూడు నెలల నుండి. ఒకవేళ చెక్స్ వచ్చిన తర్వాత అవి వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఇమీడియట్ చేయాలి.
चलो नीचे जाओ,
అమ్మ నిచ్చే అమ్మ కింద ఉంది ప్రోగ్రామ్.
వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి. చలో వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి. చలో చలో
రేషన్ కార్డులే కింద సర్వే ఉంది, కిందికి వెళ్ళండి అమ్మా.
చలో వెళ్ళండి.
అమ్మ రేషన్ కార్డు
తమాషా హో గए.
అందరూ మిస్గైడ్ చేస్తున్నారు. రేషన్ కార్డు కిందకి పంపి
రైట్ అన్న.
జగన్ ఏమో అంటాడు చూడాడు. జగన్ रोक रहा देखो भाई, देखो जगन रोक रहा देखो।
ఏం రారు వాళ్ళు, రావట్లేదు.
बोलो तुम, बोलो तुम, बोलो तो सुनता हूं। भेजा दो।
విన్నాడు నువ్వు వాళ్ళకి చెప్తావు కదా.
తప్పు పట్టిస్తున్నారు అన్న.
ఏమి దీనివల్ల ఉపయోగం రెడ్డి కూడా ఉపయోగం లేదు దీనివల్ల ఏమి రాదు.
అన్న అన్న ఒక్కటి చెప్పండి, చెక్కులు అన్న నాకు అన్న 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 నేను ఒక్కటే చెప్తున్నా అన్న, నేను ఒక్కటే
ఆయన ఒకవేళ పెట్టిననుకో ఏమవుతుంది? ఇవాళ రాత్రి గుర్తురు ఐదు ఓట్లు. ఆ పోనీ కార్డు ఇస్తారా? ఇవ్వరు కదా. ఏమున్నా చేయని ఎమ్మెల్యే ఆయన కూడా రైట్ ఉంది కదా, చేయాలి కదా. ఆ మాత్రం
రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు అంతా పంపించేస్తాం.
కిందికి పోతారు పండి, రేషన్ కార్డు కిందికి పోండి, చెక్
చెక్కులు ఉంటే
రేషన్ కార్డు కింద పంపించండి.
వాళ్ళు ఉండండి. చలో మేము పంపిస్తాం పండిగా.
నువ్వు పెద్ద మనిషి ఏంటంటే
చలో
అన్న మొత్తం రేషన్ కార్డు పట్టిస్తున్నారు అన్న,
నేను పంపిస్తున్నా పోవే నువ్వు నువ్వు
రేషన్ కార్డు తప్పు పట్టిస్తున్నారు, మీరు అర్థం చేసుకోండి.
రేషన్ కార్డులు కిందికి వస్తారు, చెక్ వాళ్ళు ఈడు ఉంటారు. ఓకేనా? రైట్ చేసుకోండి. ఇంకో అధికారులు రానప్పుడు ఆయన ఏం తీసుకొని ఏం చేసుకుంటాడు? మళ్ళీ నీ చేతిలోనే కదా బాలంతా, మళ్ళీ నీ చేతిలో వస్తుంది.
మీ అందరినీ తప్పు తప్పు పట్టిస్తున్నారు, మీరు అర్థం చేసుకోవట్లేదు, మీరు అర్థం చేసుకోవట్లేదు.
చేయని నాడు నీ పని ఆయన చేసి పెట్టుడు, ఇంకేం కావాలి? తప్పు పెడితే వాళ్ళు ఏమి వేయరు, వాళ్ళు వాళ్ళకి తెలుసు. చెక్కులలో మళ్ళీ మీ దగ్గరికి రావాల్సింది రేషన్ కార్డులే కూడా.
మీరే ఎంక్వైరీ చేసారు కదా, ముందే జరిగింది కదా.
మీటింగ్ ఎమ్మెల్యే గారు ఆయన ఒకవేళ అనడేమో ఏమవుతుంది? ఓ నీ రేషన్ కార్డు ఏంటంటే ఇక్కడ శాంక్షన్ అవుతుందా?
పంపించాలి రేషన్ కార్డు వాళ్ళు
శాంక్షన్ అవుతా అంటే మళ్ళీ ఇటే పోవాలి బాడు.
వాళ్ళు పోతుంటే వీళ్ళు ఆపుతారు, వాళ్ళు పోతుంటే వీళ్ళు ఆపుతారు, పోతుంటే వీళ్ళు ఆపుతారు.
ఏం కాదు, ఏమవుతుంది మరి మీరు కూడా పబ్లిసిటీ చేయాల్సింది. చలో పబ్లిక్ ని బలవంతంగా ఆపేస్తున్నారు. ఏ బలవంతం పడి ఆయన బాబు కార్డులు ఉన్న వాళ్ళు కిందికి పోండి, రేషన్ కార్డు వాళ్ళంతా కిందికి వెళ్ళిపోండి. కిందికి వెళ్ళిపోండి, కింద నడుస్తుంది ప్రోగ్రామ్ చేస్తుంది. నువ్వు బాధ, నువ్వు బాధ అందరికి పంపిస్తా. మీ వాళ్ళు ఒకళ్ళు ఉండవు, నువ్వు మీ వాళ్ళు ఒకళ్ళు పెట్టు. కిందికి వెళ్ళిపోండి, కింద రేషన్ కార్డు. నువ్వు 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 పోతే అయిపోతుంది.
పారు కింద పేరు వచ్చిన వాళ్ళు కిందికి పోదాం పారు.
నువ్వు నువ్వు నీ కార్డు నువ్వు పంపిస్తా.
మీకు పేరు నెంబర్ వచ్చిందా? ఫోన్ చేసారా?
నువ్వు పో,
కామారైతే పైసలు बोलते కామానే.
ఏ నువ్వు పోపా అని చెప్తాను. మరి ఏం చేయాలి, ఎత్తుకోవాలి నేను? మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు? అరే వస్తారు పోయి వాళ్ళ ఇష్టం, నేను ఉంటా అంటాడు, ఏం చేస్తావు? లేదు ఇప్పుడు ఆయన ఉంటా అంటాడు, ఏం చేస్తావు? ఆ లేడీ ఉంటా అంటది, నువ్వు ఎత్తుకోపోతావా? మరి అయిపోయా. మరి మరి ఉన్నారు ఉన్నారంటే ఏం చేయాలి? బలవంతం గుంజుకుపోతావు ఏంది? ఆమె ఇష్టం, నా ఇష్టం అంటది. చెప్పినామని చెప్పినావు, రేషన్ కార్డు అయితే కిందికి పోండి అని చెప్పినావు. వాళ్ళు పోతే వెళ్ళిపోతున్నారు, ఇష్టం ఉన్న వాళ్ళు పోతున్నారు.
భాస్కర్ భాస్కర్ వాళ్ళకి చెప్పేసి రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చేది అధికారం లేదు వాళ్ళకి నువ్వు చెప్పేసి చెప్పు.
చలో ఆ ఒక్కళ్ళు ఉండమని మీ వాళ్ళని చెప్పిస్తాము అని చెప్పేసి నేను చెప్తా, నువ్వు నువ్వు పోతే చెప్పిస్తాను.
రేషన్ రేషన్ కార్డు రేషన్ కార్డు బ్లఫ్ చేస్తున్నాడు ఆడు ఎమ్మెల్యే గాడు, ఒకటే చెప్తున్నా.
చలో
వాళ్ళు చెప్పేసి వాళ్ళకి చెప్పేసి రేషన్ కార్డు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పేసి చెప్పేసి.
నువ్వు పోదా, నువ్వు పోదా, చలో పోవే ఇక.